Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు గడిచిన వారమంతా మనలందరినీ కాచి కాపాడి పునరుత్థాన పండుగ చేసుకుని పునరుత్థాన దీవెనలు పొంది మరొక నూతన దినము, నూతన వారము, నూతన వీక్లో మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా చదువుదామా? హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇదిగో నాయన, మరొక నూతన దినము, మరొక వారము, సోమవార దినాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. పునరుద్ధాన దినము అద్భుతంగా జరుపుకొని గడిచిన వారమంతా మీ కృపాక్షేమములు మాతో ఉంచి నడిపించారు. ఇదిగో ఈ నూతన వారంలో ప్రవేశపెట్టారు. ఈ వారమంతా ప్రభువా మీ జ్ఞానం ఇచ్చి, మీ ఆలోచన ఇచ్చి, మేము చేపడుతున్న ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నడిపించవలసిందిగా ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, ఈ సోమవార శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు అందరికీ దేవుడు ఈ వారమంతా ఆయన జ్ఞానమిచ్చి, అభిషేకమిచ్చి, చక్కటి ఆలోచన ఇచ్చి చేయి పట్టి నడిపించాలని హృదయపూర్వకంగా మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మనకు ఆలోచన ఇచ్చే దేవుడు. అడుగులు తడబడిన, అలసట పైబడిన చెయ్యి పట్టి ఎన్ను తట్టి నడిపించే దేవుడు. కాబట్టి ఆయన చేసిన వాగ్దానాలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మీద ఆధారపడి మన దినచర్య సమస్త విధి విధానాలు జరిగించడానికి సిద్ధపడండి. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనము ఒక మాట చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. నూట రెండో కీర్తన నూట రెండో కీర్తన పదమూడో చరణాన్ని చదువుకుందాం. పదమూడో చరణంలో ఇలాగ రాయబడింది. నూట రెండో కీర్తన పదమూడో చరణంలో, నీవు లేచి సీయోనును కరుణించుదువు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చును, నిర్ణయకాలమే వచ్చెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ఈరోజు నీ హృదయం అనే తలుపు తట్టి మీ ఇంటిలోనికి వచ్చి మీతో ముచ్చటించాలని, నాతో ముచ్చటించాలని, మనతో ముచ్చటించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే ఆయన ఆహ్వానించాలి, ఆయన మాటలు వినాలని ఆశ కలగాలి, ఆయన మాట మీద ఆశ పుట్టాలి. ఎవరికైతే ఆయన మా ఆ మాట మీద ఆశ పుడుతుందో, ఆయన మాటలు వినాలని ఆసక్తి ఉంటుందో వారు ఖచ్చితంగా దేవుని దీవెనలు పొందుతారు. అంతేకాని బలవంతంగా ఏదో వినాలి కదా అని వినటం, లేదా ఏదో ఒకలాగా ఓపెన్ చేయాలి అని కష్టంగా ఆ ఉదయకాల ధ్యానాన్ని ఓపెన్ చేస్తే అంత దీవెనలు రావు. ఆసక్తి కలిగి, ఆశ కలిగి దేవుని మాట మీద ఆశ పెట్టుకుంటే దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. ఈరోజు మనం చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవుడు తన ప్రజలను కరుణించే దేవుడని, దేవుడు తన ప్రజలకు కార్యం చేసే దేవుడని, నిర్ణయకాలాన్ని దేవుడు గమనించి ఇదిగో వీళ్ళ పట్ల విజయం ఇవ్వాలి, వీళ్ళ సమయం వచ్చింది అని ఆయన నిర్ణయించిన నిర్ణయ కాలంలో ఆయన ప్రార్థన ఆలకించే దేవుడని మనము అర్థం చేసుకోవాలి. ప్రియ దైవజనమ, చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏముంది? వాక్య భాగంలో నీవు లేచి సీయోనును కరుణించుదువు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. నిర్ణయకాలం వచ్చింది అంటే ఇంతకుముందు వీళ్ళ పరిస్థితి ఏమిటి, వీళ్ళ స్థితిగతులు ఏమిటి, వీళ్ళకున్నటువంటి ఆ బాధలు ఏమిటి అని మనము ఆలోచిస్తే అక్కడ నూట రెండో కీర్తన ఆ పరిచయ పరి ఆ పరిచయ వాక్కుల్లో ఆ చిన్న అక్షరాల్లో రాయబడినటువంటి మాటలు ఏంటంటే, దుఃఖము చేత ప్రాణము దుఃఖము చేత ప్రాణము సకిలిన వాడు సకిలిన వాడు యెహోవా సన్నిధిన పెట్టు మొర్ర. దుఃఖము చేత ప్రాణం సకిలించాడంట. దుఃఖము చేత, బాధ చేత ఏమి చేయాలో తోచక సకిలి సడిలిపోయి, ఏమండి, భయపడి వణికిపోయి, ఇక నా పరిస్థితి అయిపోయిందా, ఇంతేనా నా లైఫ్, ఇంకేం చేయాలో అర్థం కాలేదు అని దుఃఖము, వేదన, కష్టము, ఆ కష్టాలు బాధలతో ఎంతో వేదన పడుతున్నటువంటి ఆ పరిస్థితిని జ్ఞాప్తిలోకి తెచ్చుకొని యెహోవా సన్నిధిన మొర్ర పెట్టారంట. యెహోవా సన్నిధిని మొర్ర పెడితే యెహోవా సన్నిధిన ఆ మొర్ర యెహోవా దగ్గరికి చేరింది. యెహోవా దగ్గరికి చేరినప్పుడు యెహోవా చేసినటువంటి కార్యములేమిటి అంటే మనం ఇంకా కొన్ని విషయాలు చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ రెండో చరణంలో రెండో చరణంలో ఏమనుంది? నా కష్టదినమున నా కష్టదినమున నాకు ఎముకుడవై ఉండకుము, నాకు చెవియొగ్గి నేను మొరలిడునాడు త్వరపడి నాకు నాకు ఉత్తరమిమ్ము. నేను మొరపెట్టినప్పుడు నాకు దూరంగా ఉండకు, నా కష్టదినమున ఎముకుడవై ఉండకు, నీవు నాకు తెలియదు అన్నట్లుండకు, నీ విషయం నాకు పట్టదు అన్నట్లుండకు, నీకు నాకు చాలా గ్యాప్ వచ్చింది అన్నట్లుండకు, నీకు నాకు సంబంధం లేదు అన్నట్లుండకు, నాకు ఎముకుడవై ఉండకుము, నాకు ఉత్తరమిమ్ము, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన అంగీకరించుము, నా మొర్ర ఆలకించుము. సడిలి సకిలిపోయినటువంటి దుఃఖము చేత మొర్ర పెడుతూ అడిగినటువంటి మాటలు, ఆ మాటలకు దేవుడు స్పందించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మాటలకు దేవుడు స్పందించి దేవుడు ఏమంటున్నాడో చూడండి. ఎనిమిదో వచనం, ఎనిమిదో చరణంలో, దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద ఎర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. నా పేరు చెప్పి వాళ్ళు శపిస్తున్నారు, ఎర్రి కోపం పెంచుకుంటున్నారు, పిచ్చ కోపం పెంచుకుంటున్నారు. వారిని నేనేమీ అనలేదు, ఎందుకో తెలియదు, కానీ నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నాకు దిక్కు ఎవరు లేరు, నీవే నా దిక్కు, నీవే నా సర్వం. నీవు పట్టించుకోకపోతే, నీవు నాకు ఎముకుడు అయి ఉంటే, నీవు నాకు దూరంగా ఉంటే, పట్టి పట్టనట్టుంటే ఈ ఎర్రి కోపస్తులు, ఈ ఎర్రి పట్టిన ప్రజలు పిచ్చి కుక్క వలె నా మీద పడి కరిచేసే ప్రమాదం ఉంది, మీరు పట్టించుకోండి అని దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నటువంటి మొర్ర ప్రార్థన. ఇకపోతే ఇవన్నీ చేస్తూ ఈ దుఃఖము ఈ కష్టము అంతా ఈ పదకొండో చరణం దాకా ఈ కీర్తనకారుడు దావీదు దేవునికి చెబుతూ వచ్చాడు. మొదటి నుండి పదకొండు చరణాల దాకా ఏం చెబుతూ వచ్చాడు అంటే, పదకొండో చరణం, నా దినములు సాగిపోయెను, నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి, గడ్డి వలె నేను వాడి ఉన్నాను అంటూ ఆ పదకొండు చరణంలో ముగించాడు. వీళ్ళు కోపముతో నా మీద పడుతున్నారు. పది పదో పదవ చరణంలో నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను, నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. పదవ చరణంలో పదో చరణం పదకొండో చరణం వరకు అలా ప్రార్థన చేస్తూ ఆ దుఃఖము సలిపిస్తూ దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ ఆ మొర్ర దేవునికి వినిపిస్తూ వచ్చినప్పుడు ఒకేసారి దావీదు ఏం చేశాడు తెలుసా? ప్లేట్ మార్చేశాడు. ఏమని ప్లేట్ మార్చాడు తెలుసా? దేవుడు నా పక్షమున లెగుస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు అని ఏమంటున్నాడు తెలుసా? చూడండి ఏమంటున్నాడంటే పన్నెండో చరణకు వచ్చేసరికి, యెహోవా నీవు నిత్యము సింహాసనాసీనుడువు, నీ నామస్మరణ తరతరముల నుండును. నువ్వు నిత్యము సింహాసనాసీనుడు, నీవు సింహాసనాసీనుడు, నువ్వు స్తుతికి పాత్రుడు, నీవు ఆ సింహాసనాన్ని అలంకరించి అలంకరించినటువంటి దేవుడు. కాబట్టి నీవు నా ప్రార్థన ఆలకించు, నీవు తప్ప ఎవరున్నారు అని దేవుని స్తుతించడం ప్రారంభించాడు. దేవుని గణపరచడం ప్రారంభించాడు. దేవుని హెచ్చించడం ప్రారంభించాడు. తన కష్టాలన్నీ పక్కన పెట్టాడు, తన దుఃఖమంతా పక్కన పెట్టాడు. ఇదిగో నీవు తప్ప ఇంకెవరున్నారు అని దేవుణ్ణి స్తుతిస్తూ ఆ స్తుతిలో పలికిన మాట, నీవు లేచి సీయోనును కరుణించుము, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను అంటాడు. ఆ తర్వాత పద్నాలుగో వచనంలో, దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారు దాని మంటిని వారు దాని మంటిని కనికరించుదురు, దాని మంటిని రాళ్లను కనికరించుదురు. ఏంటి పరిస్థితి అంటే, యెరూషలేం మందిరము దిబ్బగా మార్చారు, రాళ్ళని కుప్పగా వేశారు. ఏమండి అసలు అక్కడ ఆ చిందరవందర చేసేసారు. ఇక ఏం కనిపిస్తుంది అంటే రాళ్ళు కనిపిస్తున్నాయి. రాళ్ళు కనిపించాయి. ఈ మందిరం పాడైపోయింది, ఈ స్థలం పాడైపోయింది, దీంతో మనకేం పని అనుకోకుండా చేసిన పని ఏంటంటే రాళ్లను ప్రేమించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన సేవకులు రాళ్లను ప్రేమించారు, పాడైనటువంటి స్థలాన్ని కనికరించారు, ఆ స్థలాన్ని బాగు చేయాలనుకున్నారు, ఆ స్థలాన్ని కట్టాలనుకున్నారు, ఆ స్థలాన్ని లేపాలనుకున్నారు, ఆ స్థలము తిరిగి నిలబెట్టాలనుకున్నారు. నిలబెట్టాలని ఆ రాళ్లను ప్రేమించి పని చేస్తున్నటువంటి, ప్రార్థన చేస్తున్నటువంటి, కన్నీరు విరుస్తున్నటువంటి, రోధిస్తున్నటువంటి సంఘము. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేదంటే దావీదు. ఈరోజు సంఘం ఏం చేయాలి? కన్నీరు విడవాలి. నాకు పట్టదని కాకూడదు, నాకు సంబంధం లేదని కాకూడదు. ఎవరైనా ఒక వ్యక్తి బలహీనపడినప్పుడు, ఒక వ్యక్తి దేవునికి దూరం అవుతున్నప్పుడు చూసి నవ్వేవారు చాలామంది. నవ్వకూడదు. మందిరం పాడైనప్పుడు, రాళ్ల కుప్పగా ఉన్నప్పుడు వాళ్ళు నవ్వలేదు, రాళ్లను ప్రేమించారు. నీ సేవకులు ఏమనుంది అక్కడ? ఏమనుందంటే దాని రాళ్ళు దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారు దానిని మంటిని కనికరించుదురు. అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకు, భూరాజులందరూ నీ మహిమనకు భయపడుదురు. హల్లెలూయా. ఏంటిల్లు పడగొట్టినటువంటి రాళ్లను ప్రేమిస్తున్నారు, తిరిగి కట్టడానికి అందరూ ఓకే అవుతున్నారు. ఈ మందిరాన్ని ఇంత ప్రేమిస్తున్నారా, అంతా ధ్వంసం చేశాం కదా అని భూరాజులు అన్యజనులు గజ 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 వణుకుతున్నారు. ఎప్పుడు అంటే ఇలా కన్నీటి రోదన చూసి, ఇలా పట్టుదల చూసి, యెరూషలేమును ప్రేమిస్తున్న విధానాన్ని చూసి, దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్న విధానాన్ని చూసి భూరాజులు భయపడ్డారు, అన్ని జనులు గజగజ వణుకుతున్నారు. ప్రియ దైవజనమా, ఈరోజు నీవు నేను చేసే ప్రార్థన ఎలాగుంది? ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. పదహారో చరణం, ఏలయనగా యెహోవా సీయోనును కట్టుచున్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. ఇలా ప్రార్థన విని, ఇలా మొర్ర విని, వీళ్ళు ప్రేమించిన విధానాన్ని చూసి, మందిరాన్ని ప్రేమించిన విధానాన్ని చూసి, వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆ ఆసక్తి, ఆ వాంఛను చూసి ఏం చేశారు తెలుసా? ఏం చేశారు తెలుసా? దేవుడే పట్టించుకొని దేవుడు దిగి వచ్చి సీయోనును కట్టిస్తున్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ ఆత్మ సంబంధమైన మందిరం కట్టడానికి, ఆత్మ సంబంధమైన సీయోను కట్టడానికి నీ మీద ఒక బాధ్యత ఉంది. అదే ఏదైతే జరగదనుకుంటారో, ఏదైతే ఇంక అయిపోయిందనుకుంటారో దాని కొరకు రోదనతో రోదించి ప్రార్థించినప్పుడు, కన్నీళ్ళు విడిచినప్పుడు యేసయ్య దిగి వస్తాడు. ఏలయనగా యెహోవా సీయోనును కట్టుచున్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఏమండి? పది పదిహేడు చరణం, ఆయన దిక్కున లేచి దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు దిగివచ్చి ఉన్నాడు. ఓడిపోయిన వారు, ఏమీ లేదు చేతిలో, దరిద్రత పరిపాలన చేస్తుంది. వారి ప్రార్థన ఆలకించి వారి ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి దేవుడు దిగి వచ్చాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. పద్దెనిమిదో చరణం, యెహోవా యెహోవాను సేవించుటకై జనులు యెహోవాను చే సేవించుటకై జనములను రాజ్యములను కూర్చుండబె కూర్చుండినప్పుడు మనుషులు సియోనులో యెహోవాను యెహోవా ఘనతను యెరూషలేములో ఆయనకు స్తోత్రములను ప్రకటించున్నట్లు. ఏమండి, చెరసాలలో ఉన్నవారు మార్గములను వినుటకును చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధ పరిశుద్ధ ఆలయము నుండి వంగి చూచిననియు ఆకాశము నుండి భూమిని దృష్టించిననియు. చూసారా, దేవుడు చూస్తున్నాడు, దేవుడు దిగి వస్తున్నాడు అని ప్రజలు నమ్మారు. నా ప్రియ జన్మ, ఈరోజు బలహీనమైనదని ఇంకా అయిపోయినదని దేనిని ఎంచక, దేవుని మందిరాన్ని ఎంచక, దేవుడు కార్యం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడని గమనించి నీవు దుఃఖించి ప్రార్థన చేస్తే నీ దుఃఖ దినములు సమాప్తమైనవి. హల్లెలూయా. ఆయన పట్టించుకొని నీ ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి, ప్రతిఫలం ఇవ్వటానికి ఆయన దిగి వచ్చినటువంటి దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. రండి ప్రార్థన చేద్దాం. కలుమండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపు చేసి అందరి హృదయాలు ప్రభువా, అందరి హృదయాల మీద రాసి ప్రభువా నీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు పొందమని, నీ దయగలిగిన హస్తంచమని చిన్మాన్ని మీ పాస్తానికి చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.